లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, సెప్టెంబరు రెండవ తారీఖు. దేవుని మనసును తెలుసుకొనుట. యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేవ అని చెప్పి ఆ చోటికి మహానయీము అను పేరు పెట్టెను. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఒకటి రెండవ వచనములు. యాకోబు కూడా దేవదూతల సమూహమును చూచాడు. దేవుని మనసు నెరిగి వ్రాయుటకు ప్రత్యేకమైన సిద్ధపాటు గల వ్యక్తి అవసరము. యాకోబును ఎలాగోలా దేవదూతలు కలుసుకున్నారు. తన సొంత సిద్ధపాటు కాదు గాని అతని తండ్రి యొక్క సిద్ధపాటు వలన యాకోబును వారు కనుగొన్నారు. అతడు మోసగాడు అయినప్పటికీ పితరుల దీవెన కొరకైన గౌరవమును కలిగి ఉన్నాడు. నీలో నిజమైన సిద్ధపాటు ఉన్న యెడల నీవు అరణ్యములో యాకోబు ఉండినట్లుండినను ఆశీర్వాదమును పొందగలవు. మనలో సుగుణాలు మరియు దుర్గుణాలు ఉంటాయి. మనలోని దుర్గుణాలు కనుగొనబడి తీసివేయబడు వరకు దేవుని పిల్లలతో కలిసియుందుము. యాకోబుతోనే దూతలు ఉంటే పౌలుతో ఇంకా ఎక్కువగా నుండగలరు. ఒక రేడియో ధార్మిక శక్తి వలె పౌలు శక్తితో సంఘాల కొరకు ప్రార్థించేవాడు. ఒకని జీవితంలో ప్రార్థన ఎలా పనిచేస్తుందో అనేది విషయమై పరిశోధన జరగాలని భావిస్తున్నాను. మన ప్రార్థనల యొక్క ప్రభావము రేడియో తరంగాల వలె వ్యాపించి లండన్ వంటి దూర ప్రాంతాలకు చేరే మెట్టులోనికి రావాలి. దూర ప్రాంతాల సంఘాల వారు పౌలు ప్రార్థనల వలన బలపడ్డారు. కొన్నిసార్లు వ్యక్తిగతంగా వారిని దర్శించేవాడు. ఒక ప్రార్థనాపరుడు శక్తిమంతుడుగా ఉంటాడు. ప్రార్థన మొదట మనలో పనిచేసి ఆ తరువాత ఇతరులలో పనిచేస్తుంది. ఒకరి గుణశీలములు ప్రార్థన మూలంగా మార్చబడుట వలన పరిశుద్ధుల సమక్షంలో మన చుట్టూ పరిశుద్ధ వాతావరణము, ప్రార్థనా తరంగాలు ఆవరించి ఉంటాయి. తీతును తన సొంత కుమారునిగా భావించిన పౌలు తండ్రి వంటి బాధ్యతతో వ్యవహరించాడు. నీ ప్రార్థనా శక్తి వలన వారికి పాపభీతి కలుగుతుంది. అంతేగాక ఒక మైలు నుండి ఐదు మైళ్ళ వరకు నీ ప్రార్థనా ప్రభావం వ్యాపిస్తూ అన్ని సంఘాలలోని అపవిత్రతను ఖండిస్తూ పరిశుద్ధ వాతావరణాన్ని కలిగిస్తుంది.
నీ పాదముల క్రింద సాతాను త్రొక్కబడుట చూస్తావని పౌలు చెప్పుచున్నాడు. అది నెరవేరడం నీవు చూడాలి. కపటపు తలంపులు నీ హృదయంలోనికి రాక నీ పాదముల క్రింద త్రొక్కివేయబడాలి. ఆరాధనకు కలిసి వచ్చుట వలన క్రొత్త జ్ఞానంతో కూడిన నూతన శక్తి కలుగుట సంభవిస్తుంది. ఆరాధన అనంతరం మనము వ్యర్థమైన వాటినన్నింటినీ మాట్లాడితే మనము దాని శక్తిని కోల్పోతాము. ఆరాధనకు కలిసి వచ్చుటను తేలికగా ఎంచవద్దు. జాషువా డానియల్ గారు.